పచ్చని కొండల మధ్య ఉన్న ఒక విచిత్రమైన గ్రామంలో దయగల చెట్టు అని పిలువబడే ఒక అద్భుతమైన చెట్టు ఉంది. ఈ చెట్టుకు అద్భుత శక్తులు ఉన్నాయని, దాని సమక్షంలో చేసే ప్రతి దయతో అది మరింత బలంగా మరియు అందంగా పెరుగుతుందని చెప్పబడింది. ఈ గ్రామంలో అలెక్స్ అనే యువకుడు ఉండేవాడు. అతను తన కొంటె చిలిపి చేష్టలకు మరియు స్వార్థపూరిత పనులకు ప్రసిద్ధి చెందాడు. ఒకరోజు కైండ్నెస్ ట్రీ దగ్గర ఆడుకుంటుండగా, అలెక్స్ ఒక బరువైన కిరాణా సామాను మోయడానికి కష్టపడుతున్న ఒక పేద వృద్ధుడిని గుర్తించాడు. అతనికి సహాయం చేయడానికి బదులుగా, అలెక్స్ నవ్వుతూ తన ఆటను కొనసాగించాడు. రోజులు గడిచే కొద్దీ గ్రామస్తులు దయ చెట్టులో మార్పును గమనించారు. దాని ఆకులు వాడిపోవడం ప్రారంభించాయి మరియు దాని కొమ్మలు క్రిందికి పడిపోయాయి. ఆందోళన చెందిన గ్రామ పెద్ద అందరినీ చెట్టు చుట్టూ చేర్చి దాని ప్రాముఖ్యతను వివరించాడు. చెట్టు స్ఫూర్తిని పునరుజ్జీవింపజేసేందుకు గ్రామస్తులు స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టాలని ఆయన కోరారు. పెద్దాయన మాటలతో స్ఫూర్తి పొందిన గ్రామస్తులు ఒకరికొకరు సహాయం చేసుకోవడం, ఆహారం పంచుకోవడం, ఎక్కడికి వెళ్లినా మంచితనం చాటుకోవడం ప్రారంభించారు. వారు వృద్ధులను వీధి దాటడానికి సహాయం చేశారు. తక్కువ అదృష్టవంతులైన పిల్లలతో వారి బొమ్మలను పంచుకున్నారు మరియు అవసరమైన వారికి సహాయం అందించారు. గ్రామస్తులు సమాజాన్ని దయతో కూడిన చర్యలతో ముంచెత్తడంతో దయ చెట్టు రూపాంతరం చెందడం ప్రారంభించింది. దాని ఆకులు చురుకైన ఆకుపచ్చగా మారాయి. దాని కొమ్మలు ఆకాశం వైపు విస్తరించాయి మరియు దాని చుట్టూ రంగురంగుల పువ్వులు వికసించాయి. గ్రామం ఆనందం మరియు వెచ్చదనంతో నిండిపోయింది. మరియు ప్రతి ఒక్కరూ ఐక్యత మరియు స్వంతం అనే భావాన్ని అనుభవించారు. ఇంతలో, దయగల చెట్టు తన బలాన్ని తిరిగి పొందడాన్ని అలెక్స్ ఆశ్చర్యంగా చూశాడు. అతను దయ యొక్క శక్తిని గ్రహించాడు మరియు అతని గత చర్యలకు చింతించాడు. సరిదిద్దుకోవాలని నిశ్చయించుకుని, అతను ఎక్కడికి వెళ్లినా ఇతరులకు సహాయం చేయడం మరియు దయను వ్యాప్తి చేయడం ప్రారంభించాడు. ప్రతి దయతో, అలెక్స్ తనలో మార్పును అనుభవించాడు. అతను ఇతరుల పట్ల మరింత దయ, సానుభూతి మరియు శ్రద్ధగలవాడు. త్వరలో, అతను గ్రామంలో ప్రియమైన సభ్యుడిగా మారాడు. అతని ఉదార హృదయం మరియు నిస్వార్థ పనులకు పేరుగాంచాడు. సంవత్సరాలు గడిచాయి. దయ మరియు కరుణ యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేసే విధంగా దయగల చెట్టు వృద్ధి చెందుతూనే ఉంది. మరియు అలెక్స్ విషయానికొస్తే, అతను దయగల మరియు దయగల వ్యక్తిగా పెరిగాడు. ఎల్లప్పుడూ ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి ప్రయత్నిస్తాడు. ఒక సమయంలో దయతో కూడిన చర్య. కథ యొక్క నైతికత: దయకు జీవితాలను మార్చే మరియు ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చే శక్తి ఉంది.